6 గ్యారంటీల అమలులో కాంగ్రెస్ పార్టీ విఫలమైందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రామిసరీ నోట్లతో ఓట్లు దండుకున్న కాంగ్రెస్ పార్టీ నేడు గాడ్ ప్రామిస్ల పేరిట ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తుందన్నారు. ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే అబద్దాలకు ఆమోదం తెలిపినట్లు అవుతుందన్నారు. బాండ్ పేపర్ బౌన్స్ అయినందున కాంగ్రెస్ పార్టీకి ప్రజలు శిక్ష విధించాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివానుభవ మండపంలో నిర్వహించిన ఆటో కార్మికుల సమావేశంలో హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో కార్మికులను పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన చేతగాక అసమర్థతను కప్పిపుచ్చుకోవటానికి అధికారులను బలి చేయొద్దని హితవు పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు తిరిగి ప్రారంభమయ్యాయి అన్నారు. కరెంటు పోతే బదిలీ వేటు వేస్తారని భయంతో కరెంటు అధికారులు బీఆర్ఎస్ మీటింగ్ను జనరేటర్లతో నడిపించే పరిస్థితి వచ్చిందన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాసిందన్నారు హరీష్ రావు. 10 ఏళ్ల బీజేపీ పాలనలో అంబానీలకు తప్ప పేద ప్రజలకు చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీజేపీలు ప్రజలకు చేసిందేమీ లేక ఒకరు గాడ్ ప్రామిస్లతో మరొకరు క్యాలెండర్లు పంచుతూ ఓట్లు అడుగుతున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ బీజేపీలకు పార్లమెంటు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. సమావేశంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డి, నాయకులు పాలసాయిరాం పాల్గొన్నారు.
తమ్ముళ్ళని కోరేది ఒకటే మాట, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారి గెలుపుకు మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. ఎందుకంటే సిద్దిపేట అంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత ఉన్నది. యాడికి పోయినా సిద్దిపేట అంటే మీకేంది పోయి అన్నట్టే ఉంచిన. మనకు పతార ఉన్నది, మనకు ఇజ్జత్ ఉన్నది, మనకు ఒక ప్రతిష్ట ఉన్నది. దాన్ని కాపాడుకుందామా వద్దా బిడ్డ? జర జాగ్రత్తగా దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం నేను మీ అందరినీ కోరేది ఒకటే, నా ఎలక్షన్లో హరీష్ అన్న కోసం మీరు కష్టపడ్డారు, కానీ ఇప్పుడు జరిగే వెంకట్రామరెడ్డి ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్, నా ఎలక్షన్ ఎట్లా కష్టపడ్డారో ఎంపీ ఎన్నికల్లో కూడా మీరు అందరూ అట్లా కృషి చేయాలని మా తమ్ముళ్ళని కోరుతా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు చెడదిరుగుతుర్రుగా. ఏం చేసిందే సిద్దిపేటకు? నేను అడుగుతున్న కాంగ్రెస్ వాళ్ళను, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని ఊరిచ్చింది, బాండ్ పేపర్ల మీద రాసిచ్చింది. కానీ మరి బాండ్ పేపర్ల మీద రాసిస్తే 6 గ్యారంటీలు అమలైనాయి? అసెంబ్లీలో పాస్ చేయలే, మొదటి సంతకం పెట్టలే, 100 రోజుల్లో అమలు చేయలేదు.
అప్పుడేమో పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఏం చేసిండ్రు? ప్రామిసరీ నోటు రాసిచ్చిండ్రు. ఇప్పుడేమో టీవీ పెడితే ఏం కనబడుతుంది? ఏడబోతాడు దేవుని మీద ఒట్టు. అందువల్ల ఆలోచించండి, ప్రశ్నించే గొంతును గెలిపియాలి. అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి ఈ 6 గ్యారంటీలు అమలు కావాలంటే మన అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపియాలి. నేను కొట్లాడినా లేదా అసెంబ్లీలా? రేపు ఇంకా గట్టి కొట్లాడతా. మీరు బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి వెంకట్రామరెడ్డి గెలిపియండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి మీ 6 గ్యారంటీలు అమలయ్యేటట్టు చూస్తాం. దయచేసి బాగా ఆలోచించాలని కోరుతా ఉన్నా.